టోపీ పెట్టుకుంది. క్రిస్మస్కి తెచ్చిన టోపీ ఇప్పుడు పనికొచ్చింది చిన్న పాపకి. చేను దగ్గర ఎండ కొడుతుందని పెట్టుకుంది. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా హాయ్ చెప్పండి. మా చిన్న పాప హాయ్ చెప్తుంది. ఏం చేస్తున్నావు నువ్వు? చేనుకి ఎందుకు వచ్చినావు? ఆటలు వచ్చినావు. ఏం చేయడానికి వచ్చినావు? టోపీ పెట్టుకున్నావా? అందులో పోయిగా వాడకపో. ఇదంతా తెంపాలి ఫ్రెండ్స్ ఇప్పుడు. ఇక
అప్పుడైతే మళ్ళా
కాయ లెక్క ఉంచాలి.
దూరం పో, దూరం పోమంతా.
బాస్కులు పెట్టారు, పండ్లు అయితే అది
Hello hi friends, welcome back to our YouTube channel. ఈరోజు అయితే టమాటాలు తెంపడానికి వచ్చినాం అనమాట. సో ఇవి వచ్చేసి ఆవాల చెట్లు, ఇదిగోండి. అయితే ఇప్పుడు ఫస్ట్ టైం అనమాట టమాటాలు తెంపడము, ఇది మొదటిసారి. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. పిల్లలు కూడా వచ్చారు. ఇంకా ఫస్ట్ టైం మా ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోండి. Let's get it video. ఇది పిల్లలకు కావాల్సినవి వంట సామాన్లు, టిఫిన్లు అవన్నీ కట్టుకున్నాము. అది ఆడుకుంటారంట చేను కాడ పిల్లలు ఇద్దరు. రెడీ అవుతున్నాం, చేనుకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. పిల్లలు అయితే అక్కడ ఉన్నారు. ఇది మా బస్తా అనమాట. అవన్నీ చదువుకున్నాం, అందులో వెళ్తున్నాం ఇప్పుడైతే. పాప హాయ్ కిచెన్. వెళ్తున్నాం ఫ్రెండ్స్ చేనుకి. మేము ఇప్పుడే చేనుకి వచ్చినాము.
ఇక్కడ నెల్లూరు మంచిగా కాస్తుంది.
చిన్న పాప హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. చిన్న పాప పని చిన్న పాప చేస్తుంది చూడండి.
నేను ఒకటైతే కట్టెలు తీసుకొని వచ్చి కట్టాను.
ఇప్పుడే వచ్చినాం ఫ్రెండ్స్ బస్సులో. చేనుకి వచ్చినాం ఫ్రెండ్స్. ఇక అన్నీ చదువుతున్నాము. చేను దగ్గర అది నీడకు అన్ని బాటిల్స్ అవన్నీ పెట్టి ఇప్పుడు అయితే టమాటాలు తెంపుతాం. ఇక ఏ చేయను అనలే అనలే వెయ్యి ఇక అది తీయొద్దు, అయ్యు ఇంకోటి తెంపు ఇక జల్ది. అనలే అనలే నానా చేచమ్మ వెయ్యు నడువు ఇక పో.
ఈరోజు
శ్రేష్ఠ బిజీగా ఉన్న తెంపమంటే తెంపుతలేదు చూడండి. అనలే పో ఇక వాడకపో. ఇదంతా తెంపాలి ఫ్రెండ్స్ ఇప్పుడు. ఇక వాళ్ళేమో అక్కడ ఉన్నారు, వస్తున్నారు. ఇప్పుడైతే తెంపుతున్నాము టమాటాలు. సో ఎన్నైతే తెలియదు.
ఇక్కడైతే ఇంకా మా డాడీ అండ్ నేను మా తోటికోడలు అయితే తెంపుతున్నాం అనమాట టమాటాస్. అయితే ఇంకా కూలోళ్ళు అయితే వెనక నుంచి వస్తున్నారు, ఎందుకంటే ఇంకా కరువు పని అంటే కోపుల పని ఉంది కదా, సో అది చేసుకొని అయితే వస్తున్నారు అనమాట. అంటే ఎవరు ఖాళీగా లేరు, అందరూ పనికి వెళ్తున్నారు కాబట్టి ఇంకా వచ్చేవరకు లేట్ అవుతుందని మేమైతే వెళ్ళి ముహూర్తం అయితే చేస్తున్నాం అనమాట. ఈ సైజ్ అయితే అయినాయి టమాటాలు. అయితే ఇంకా ఈ ఎక్కువ ఖర్చు కాకుండా పండ్లు తెంపాలని నేనైతే మా డాడీని అడిగిన అనమాట. అయితే పర్లేదు తెంపు అని అంటే ఇంకా ఇక్కడైతే వేస్తున్నాం అనమాట. ఫస్ట్ మా శ్రేష్ఠతోనైతే ముహూర్తం చేయించాం అనమాట. ఫస్ట్ నారు పెట్టినప్పుడు కూడా మా శ్రేష్టతోనే వేయించినాము, ఎందుకంటే ఇంటికి పెద్ద ఆమె కదా, సో ఆమె చేతి మంచిది అన్నట్టు మా నమ్మకం అనమాట. ఎందుకు మా శ్రేష్ఠ పుట్టిన నుంచే మాకైతే కలిసి వచ్చింది. సో మా మహాలక్ష్మి పుట్టింది అన్నట్టు. అయితే ఇంకా ఏం పని చేసినా ఆమెతోనే చేపిస్తామన్నమాట. వాళ్ళ డాడీకి ముద్దుల కూతురు ఆమె. అయితే ఇక్కడ అయితే టమాటాస్ అయితే తెంపుతున్నాము. ముందు వచ్చినాం అనమాట మేము. పిల్లలు అయితే అందరూ వచ్చారు, ఇంటి దగ్గర ఎవ్వరు లేరు. ఇంకా ఈ ఎండకి ఎవరు ఉంటారు చెప్పండి, ఇంకా ఇంటి ఇంటి దగ్గర మేము లేకపోతే బయట తిరుగుతారు అని అయితే తీసుకెళ్దాం అనమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్.
ఇదిగోండి ఫ్రెండ్స్, తెంపుతున్నాం. పుండి పుండికూర అయ్యింది, రేపు వీకుదాం. అంగడి అంగడి ఎప్పుడు వస్తుంది? అప్పుడు టమాటాలు అయితే తెంపుతున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి వెనకాల తెంపుతారు వాళ్ళు, ఇంకిద్దరు వెనకకించి వస్తారు. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్.
నలుగురు అయితే కూలర్లు వచ్చారనమాట, వాళ్ళైతే తెంపుతున్నారు. ఇంకా మధ్యలో ఉన్నాం అనమాట, సగం అయిపోయింది సగం ఉంది. అయితే నేను కూడా తెంపుతున్నాను అనమాట. ఇగో ఇందులో తెంపుతున్నాను నేను. అయితే ఇంకా తినే టైం అయింది, ఇప్పుడైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. వీడియో ఇంకా కంటిన్యూ అవుతుంది చూడండి.
దాన్ని టోపీ పెట్టుకుంది, క్రిస్మస్కి తెచ్చిన టోపీ ఇప్పుడు పనికొచ్చింది. చిన్న పాపకి చేను దగ్గర ఎండ కొడుతుందని పెట్టుకుంది. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా హాయ్ చెప్పండి. మా చిన్న పాప హాయ్ చెప్తుంది. ఏం చేస్తున్నావు నువ్వు? చేనుకి ఎందుకు వచ్చినావు? ఆటోలో వచ్చినావు. ఏం చేయడానికి వచ్చినావు? టోపీ పెట్టుకున్నావా? అలా అక్కడ టమాటాలు తెంపుతుండ్రు ఫ్రెండ్స్. మేము ఇక్కడ కూర్చున్నాం అనమాట. కష్టం అసలు ఎట్లా వచ్చినాయి చూడు. ఇదిగోండి ఫ్రెండ్స్ బాక్సులు అక్కడ వేస్తున్నాం అనమాట. ఇదికే తీసుకుపోయి తెంపుతుర్రు.
చిన్నోడు సైకిల్ దొక్కుతుండు. ఎవరిది సైకిల్? యాయన్నది చూపటు ఇక్కడ చూడు చిన్నోడా. వా చిన్న పాప శ్రేష్ట, నీవు ఎప్పుడు మట్టికాడ నాడుతావే? శ్రేష్ట, ఇక వీళ్ళిద్దరు దోశలు చేస్తారు చూడండి. అదొక దోశ, ఇదొక దోశ అనమాట. ఇక్కడ బాక్సులు పెట్టినాం ఫ్రెండ్స్. కొంచెం చిన్న పాప, ఓ తాత. ఏమైందమ్మా? దా. చిన్న పాపకు నడవడానికి రావట్లేదంట, పైపులలో ఏడుస్తుంది చూడండి ఫ్రెండ్స్. దా తీసుకురా కాయ తీసుకురా. ఏందాని కాయ? ఏం కాయ అది చూపతు? అన్న తెచ్చిండా? ఏడ తెచ్చిండా అన్న? ఇది తెచ్చిండా? ఈ ఈ చెట్టు కాయలైనాయి చూడు. ఇక మా కూతురు చేనుకి వచ్చింది చూడడానికి. వాళ్ళు అక్కడ తెంపుతూ చిక్కుడుకాయ తెంపుతున్నాం ఫ్రెండ్స్. చిక్కుడుకాయ కూడా ఒక సంచి అయింది, వేసినాం అనమాట బుల్లవరలా. ఇప్పుడైతే ఇది తీసుకొని వెళ్ళాలి. ఇక టమాటాలు అయితే తెంపడం అయిపోయింది.
నేను ఉన్నావా? బాబా బాబా.
గుల్లల గింతే ఉన్నదబ్బా. చిక్కుడుకాయ తెంపుతున్నాం ఫ్రెండ్స్. చిన్న పాప చిక్కుడుకాయలా కూస్తున్నావా గుళ్ళలో? చూద్దాం. హాయ్ పెంచాను. ఓకే తెంపుతావా?
నువ్వు తప్పు.
నువ్వు తెంపమ్మా.
నువ్వు
అవి ముప్పై రూపాయలు కేజీ. ఆకుకూరలు అయితే వీక్కుంటున్నాం అనమాట. ఇక్కడ వీకేసిన సగము అయితే అక్కడ సైడ్ ఉంది, చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఆకుకూరలు తీసుకుంటున్నాం అనమాట కూర కోసం అని అమ్మడానికి. ఇది పాలకూర, ఇక్కడ వచ్చేసి పుండికూర, ఇదంతా పుండికూర, తోటకూర ఉంది చూడండి ఫ్రెండ్స్. కూర కోసం అండ్ అమ్మడానికి కూడా తీసుకుంటాం అనమాట. ఇప్పుడైతే వెళ్తున్నాం ఇంటికి. పిల్లలైతే అక్కడికి వెళ్ళి ఆటో దగ్గరికి.
ఇక్కడైతే ఇంకా వెళ్తున్నాం ఇంటికి. టమాటాస్ అయితే తెంపడం అయిపోయింది. ఇంకా మార్కెట్కి అయితే వెళ్తాయి నైట్. సో వీడియో ఇది ఫ్రెండ్స్, నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. Bye friends.